అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 30వ భాగం. రచయిత జానకి గారు. ఏంట్రా అలా ఉన్నావు? ఏమీ లేదని కోపంగా అంటాడు రిషి. అసలు ఏంతో జరగకుండా నువ్వు అలా ఉండు. అసలు ఏమైందిరా చెప్పరా. ఏం చెప్పాలి? ఏమీ లేదని చెప్తున్నాను కదా అని రిషి అంటూ ఉంటే, ఒరే మధ్యాహ్నం నుండి చూస్తున్నాను, ఏదో తేడాగానే కనిపిస్తున్నావు. అసలు ఏం జరిగింది? ఆ ఫోన్లో ఏముంది అంతగా చెప్తావా లేదా అని మధు కోపంగా అడుగుతాడు. ఏమీ లేదని చెప్పాను కదా వదలవా అని అంటూ ఉంటే అక్కడికి సరిత వచ్చి, ఎందుకు మధు అన్నయ్య రిషిని ఇబ్బంది పెడతావు, ఏమీ లేదని చెప్తున్నాడు కదా అని జ్యూస్ తీసుకో రిషి అంటుంది. నేను ఇప్పుడు జ్యూస్ తాగుతానని అడగలేదు కదా కానీ రిషి అంటాడు. ఏ టైంలో ఏమి ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా, ముందు జ్యూస్ తీసుకో, మెడిసిన్ వేసుకోవాలి కదా అని సరిత అంటుంది. చూడు సరిత, నన్ను చూసుకోవడానికి మా అమ్మ ఉంది, లేకపోతే నర్సులు ఉన్నారు. నువ్వు నా గురించి శ్రమపడవలసిన అవసరం లేదు, అర్థమవుతుందా? నీ లిమిట్స్లో నువ్వుంటే బాగుంటుందని కోపంగా రిషి అంటాడు సరితతో. ఒరేయ్ నీకేమైందిరా, తనేం చేసింది ఇప్పుడు? జ్యూసే కదా తాగమనిచ్చింది, ఇష్టం ఉంటే తాగు, లేదంటే దాన్ని తీసుకొని పక్కన పెట్టేసేయి, ఎందుకురా తనని బాధ పెడతావలా అని అంటూ మధు అంటాడు రిషితో. ఇప్పుడు ఎవరు ఎవరు బాధ పెట్టట్లేదు, మీరు అందరూ కలిసి నన్ను బాధ పెడుతున్నారని రిషి అంటూ ఉంటే కోపంగా, నిన్ను మేమేం బాధ పెట్టావురా అంతగా అని అడుగుతాడు మధు. నువ్వంటే నువ్వు కాదురా, నీకు ఒకరున్నారు కదా వాళ్ళు అని రిషి అంటూ ఉంటే మధుకు అర్థం కాక, ఏంటి నాకు ఒకరున్నారా, ఎవరు అని ఆశ్చర్యంగా అడుగుతాడు మధు. ఇప్పుడు నీకు నేను అన్నీ వివరించలేనురా, నాకు తలనొప్పి వస్తుంది, పడుకో నువ్వు అని రిషి అంటూ ఉంటే మధు కోపంగా అడిగిన దానికి సమాధానం చెప్పి పడుకో, నువ్వు తిక్క తిక్కగా మాట్లాడి నాకు టెన్షన్ పెట్టకు, అసలు విషయం ఏంటి చెప్పరా అని రిషి అడుగుతాడు. కళ్ళతో పైకి చూస్తూ ఉంటే మధుకు అర్థం కాక, ఏంట్రా నీలో నువ్వే సైగ చేసుకుంటున్నావని అంటాడు. ఒరే మెంటల్ నా కొడుక, నీకు చెప్తే అర్థం కాక సరితుందని సైగ చేస్తాడు రిషి. ఓ సరిత గురించా, సరే ఉండు అమ్మ సరిత. ఆ అన్నయ్య ఏంటి అని సరిత అడుగుతుంది. కొంచెం మెడిసిన్ తీసుకురావాలమ్మా, నువ్వు తీసుకురాగలవా అని మధు అడుగుతాడు. సరిత జ్యూస్ పక్కన పెట్టి, నేను వెళ్తానన్నయ్య, మెడిసిన్ చీటీని ఇటు ఇవ్వండి అని అడుగుతుంది సరిత. మధు తన చేతిలోనే మెడిసిన్ షీట్ని తనకిచ్చి ఈ మెడిసిన్ తీసుకురా అని చెప్తాడు. సరే అని సరిత అక్కడి నుంచి బయటికి వెళ్ళి, ఈ మెడిసిన్ తీసుకొస్తావా, ఇక్కడే మందుల షాప్ అని చెప్తాడు మధు. ఆ తీసుకొస్తా అన్నయ్య, ముందు రిషిని జ్యూస్ తాగమను, నా చేత్తో ఇస్తే తను తాగడేమో, అందుకే అక్కడ పెట్టానని చెప్తుంది సరిత. సరేలే నేను ఇస్తానులే అని మధు అంటాడు. తను వెళ్ళిపోయింది. అసలు విషయం ఏంటి ఇప్పుడు చెప్పు అని మధు అడుగుతాడు. ఏం చెప్పాలని రిషి అంటాడు. మధు కోపంగా, ఒరే మెంటలోడా, ఇప్పుడే కదా సరిత ఉండని చెప్పానన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏముందని అంటున్నావు ఏంట్రా, ముందు చెప్తావా లేదా అని కోపంగా అడుగుతాడు మధు. పక్కన ఫోన్ తీసి మధుకు చూపిస్తాడు రిషి. ఆశ్చర్యపోతూ మధు, ఇదేంట్రా గీత రాకేష్ అసలు వాడితో ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతాడు మధు. నాకేం తెలుసు నీ సిస్టర్ ఎవరితో వెళ్తుందో అని కొంచెం కోపంగానే అంటాడు రిషి. ఒరేయ్ అలా మాట్లాడతావేంట్రా, గీత గురించి నీకు తెలియదా ఏంటి అని అంటాడు మధు. తెలిస్తే వీడు నాకు నచ్చడం తెలుసు కదా, మరి వీడితోనే ఎందుకు వెళ్తూ ఉంటే నేనేమనుకోవాలి, మధ్యాహ్నం నుండి నా గుండె రగిలిపోతోంది, దగ్గరకుంటే చంపేసేవాడిని అని కోపంగా అంటాడు రిషి. లేదురా, గీత అలా చెయ్యదు, వాడు తనని బెదిరించి ఉంటాడు, వాడితో వెళ్ళడానికి తనకి ఎందుకు ఇష్టం ఉంటుంది చెప్పు అని మధు రిషికి నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటాడు. చాలేరా, దానికి నేనంటే ఇష్టమే లేదు, నా ప్రేమ తనకేదో కష్టంగా ఉంది, అందుకే తను ఇలా చేస్తోంది అని అంటాడు రిషి. అయినా ఈ ఫోటో నీకు ఎవరు పంపించారు అని మధు అడుగుతాడు రిషిని. ఏమో కొత్త నెంబర్ నుంచి వచ్చింది అని చెప్తాడు రిషి. కొత్త నెంబర్ నుంచి? అవును, ఆ నెంబర్ ఏది అని ఆ ఫోన్ చేస్తున్న స్విచ్ ఆఫ్ అని వస్తుందని రిషి అంటాడు. డోర్ దగ్గర నిలబడి ఉన్న సరిత నవ్వుతూ అది స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకంటే ఆ నెంబర్ నాదే కాబట్టి అని నవ్వుతూ కొద్ది సమయం తర్వాత జరిగిన దాన్ని తలుచుకుంటుంది సరిత. సరే రిషి వెళ్తాను అని గీత అంటూ ఉంటే సరే జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళిన వెంటనే ఫోన్ చేయి అర్థమవుతుందా అని ప్రేమగా చెప్తాడు రిషి. కోపంగా సరిత దీని మీద ఇంత ప్రేమ ఉందా రిషికి, చెప్తా మీ పని అని అనుకుంటూ తను కోపంగా బయటకు వస్తుంది. సరిత వెళ్ళడం చూసి రిషి గీత ఒకసారి ఇలా రా అంటాడు. ఎందుకు రిషి? ఏహే రమ్మన్నానా అని అంటాడు. ఎందుకంత చిరాకు పడుతున్నావు, వస్తున్నా అని గీత దగ్గరగా వెళ్తుంది. ఏంటి చెప్పు అని అడుగుతుంది గీత. ఏం చెప్పాలి అని గీతను దగ్గరికి లాక్కొని నుదుట ముద్దు పెట్టి I love you బంగారం అని చెప్తాడు. అసలు నువ్వున్న పొజిషన్ ఏంటి, నాకు ముద్దు పెట్టడం ఏంటి అని కొంచెం చిరుకోపంగా అంటుంది గీత. ముద్దు పెట్టడానికి సిచ్యువేషన్కి ఏమీ సంబంధం లేదు, రెండు పెదాలు ఉన్నాయి కదా అది సరిపోతుందిలే అని చెప్తాడు రిషి నవ్వుతూ. గీత ఈడియట్, ఇంత జరిగినా సరే ఏ నాకు యాక్సిడెంట్ అయితే ముద్దు పెట్టుకోకూడదని రూల్ ఏమైనా పెట్టారా ఏంటి ఈ హాస్పిటల్లో అని నవ్వుతూ అంటాడు రిషి. చాలే రిషి, ఇప్పటికే టైం చాలా అయింది, అన్నవాళ్ళు నా గురించి ఎదురు చూస్తూ ఉంటారు, మరి నేను వెళ్ళనా అని అంటుంది గీత. సరే జాగ్రత్తగా వెళ్ళు, మధువుని తీసుకుని వెళ్ళొచ్చు కదా అని రిషి అంటాడు. వద్దు, నీకేమైనా అవసరమైతే ఆంటీ ఒకరే చూసుకోలేరు కదా, నేను ఆటోకి వెళ్తానులే, అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని అన్నయ్య వాళ్ళు తీసుకొస్తాను. బాబోయ్ నీకు చాలా తెలివితేటలే ఉన్నాయని రిషి అంటూ ఉంటే కావాలంటే కొంచెం తెలివితేటలు నీకు ఇస్తానులే అని నవ్వుతూ గీత చెప్తూ ఉంటే సరే అయితే జాగ్రత్తగా వెళ్ళని చెప్తాడు రిషి. సరే అని గీత అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. పక్క నుంచి ఇదంతా చూస్తున్న సరిత కోపంతో డౌటే లేదు వీరిద్దరికీ లవ్ ఉంది, నన్ను కాదని దీన్ని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తానని కోపంగా గీతని ఫాలో అవుతుంది సరిత. అక్కడ జరిగిందంతా వీడియో తీస్తుంది సరిత. బాగా దొరికావు, ఇప్పుడు కొత్త నెంబర్ నుంచి రిషికి ఫోటోలు పంపిస్తా, అప్పుడు నిన్ను దూరం పెడతాడు, తను నాకు దగ్గర అవుతాడు అని అనుకుంటూ నవ్వుకుంటూ రిషికి ఆ ఫోటోల్ని పంపిస్తుంది. ప్రస్తుతం సరిత నవ్వుకుంటూ మన ప్లాన్ పక్కాగా ఉంటుంది, ఇప్పుడు గీత మీద రిషికి కోపం వస్తుంది, తనను వదిలేస్తాడు, ఆ తర్వాత నేను ప్రేమగా తనకు దగ్గరవుతానని సరిత ఆనందపడి పోతుంది. ఎవరో కావాలని చేస్తుంటారు కదా రిషి అని మధు అంటూ ఉంటే, ఏంట్రా కావాలని, బలవంతంగా ఏం తీసుకుని వెళ్ళలేదు కదా వాడు, తన పక్కనే కూర్చొని చూడు ఫోటో కావాలంటే అని రిషి బాధపడుతూ చెప్తాడు. అసలు విషయం ఏంటో నేను కనుక్కుంటాను లేరా అని మధు అంటూ ఉంటే రిషి కోపంగా తనను నువ్వేం అడగొద్దు, ఈ విషయం ఇక్కడితో వదిలే అని రిషి అంటాడు. నువ్వు బాధపడుతున్నావు కదరా అని మధు అంటే, అంటే బాధ నాకెందుకు, తనకి ఇష్టమై వెళ్ళినప్పుడు మనం ఎంత పట్టుకున్నా ఆగరు కదా అని రిషి ఫోన్ పక్కన పెట్టేస్తాడు. మనసులో మధు, ఎందుకమ్మా గీత ఇలా చేసావు, రిషి నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు తెలుసు కదా, వాడంటే నీకు కూడా ఇష్టమే కదా, మరి రాకేష్తో ఎందుకు వెళ్ళావని తనలో తనే ఆలోచిస్తూ ఉంటాడు మధు. వదిన అని శ్వేత ఉన్న రూమ్లోకి వెళ్తుంది గీత. హాయ్ గీత, రా అక్కడే నిలబడిపోయావే అని అంటుంది శ్వేత. గీత శ్వేత పక్కకెళ్ళి కూర్చొని, ఏంటి వదిన అంతే ఇదిగా ఆలోచిస్తున్నావు, దేని గురించి? నేనేం ఆలోచిస్తాను గీత అని చెప్తుంది శ్వేత. అయితే ఇప్పుడు నువ్వేమీ ఆలోచించటం లేదన్నమాట, నమ్మొచ్చు కదా అని అంటుంది గీత. శ్వేత గీత వైపు చూస్తూ ఏదో అడగాలనుకుంటున్నావు కదా అడుగు అని అంటుంది శ్వేత. అడిగిన తర్వాత నువ్వు నిజం చెప్తావా లేదా అని ఆలోచిస్తున్నాను వదిన అని గీత అంటుంది. నేను అబద్ధం చెప్తానని అనుకుంటున్నావా నువ్వు గీత అని శ్వేత అంటూ ఉంటే, మరి నిజం చెప్తావని అనుకోమంటావా వదిన అని గీత అంటుంది. చూడు గీత, చెప్పేదైతే చెప్తాను, ఒకవేళ చెప్పకూడదైతే చెప్పలేనేమో అని శ్వేత అంటూ ఉంటే, అదిగో మళ్ళీ మాట మారుస్తున్నావు వదిన, అసలు ఎయిర్పోర్ట్లో ఏదో జరిగింది, అప్పటి నుంచే నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు, అసలు ఏం జరిగింది నిజం చెప్పు వదిన, లేకపోతే నా మీద ఒట్టే అని అంటుంది గీత. ఏయ్ ఏంటా మాటలు పిచ్చిపిల్ల అని కొంచెం కోపంగా అంటుంది శ్వేత. అయితే నిజం చెప్పు, ఎందుకంత డల్గా ఉన్నావు నువ్వు, ఏమైంది వదిన? అరే నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని అంటుంది శ్వేత. చూడు వదిన, అసలు ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందో అది మాత్రం చెప్పు, దానికి పరిష్కారం ఏమైనా ఉంటే ఆలోచిద్దాం, అంతేకాని నువ్వు ఒక్కదానివే ఇలా బాధపడితే పరిష్కారం దొరుకుతుందా ఏంటి అని చిరుకోపంగా అంటుంది గీత. అవును కదా, ఈ విషయం మర్చిపోయాను, నా కుటుంబం ఉంది కదా అని అంటుంది శ్వేత. అయితే ఇప్పుడు చెప్పు వదిన, ఏంటి ఏం జరిగింది అని అడుగుతుంది గీత. సరే చెప్తాను అని శ్వేత అసలు ఏం జరిగిందంటే అని చెప్పే లోపలే గీతకి ఫోన్ వస్తుంది. వదిన ఒక్క నిమిషం నాకు ఫోన్ వస్తుంది, ఇప్పుడే వస్తాను అని చెప్తుంది గీత. సరే ఫోన్లో మాట్లాడు అని అంటుంది శ్వేత. ఇదేంటి రాకేష్ గారు నాకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి హాల్లోకి వెళ్తుంది గీత. హాయ్ గీత అని రాకేష్ అంటాడు. ఏంటి నాకు ఫోన్ చేశావు ఎందుకని అంటుంది గీత. అదేంటి ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వచ్చేసావు, నేను అక్కడ నీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను తెలుసా అని అంటాడు రాకేష్. నేనేమైనా నిన్ను వెయిటింగ్ చేయమని చెప్పానా ఏంటి అని కోపంగా అంటుంది గీత. అదేంటి అంత కోపంగా ఉంటావు, కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదా అని అంటాడు రాకేష్. నాకు నీ మీద ప్రేమే లేదు, అలాంటప్పుడు ప్రేమగా ఎలా మాట్లాడతారని అంటుంది గీత. ప్రేమ దానంతట అది రాదు, నువ్వు తెచ్చుకుంటే వస్తుంది ప్రేమ అని హస్కీ వాయిస్తో అంటాడు రాకేష్. చూడు రాకేష్, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు నువ్వు లిఫ్ట్ ఇచ్చావు, అయిపోయింది అక్కడితో. మళ్ళీ నా విషయంలోకి జోక్యం చేసుకోకు, మర్యాదగా ఉండదు నీకు అని చెప్తుంది గీత. నువ్వు నా లవర్వి, జోక్యం చేసుకోకుండా ఎలా ఉంటానని నవ్వుతూ చెప్తాడు రాకేష్. అసలు నీకు సిగ్గుండదా? ఒకసారి చెప్తే అర్థం కాదా? నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను? అయినా సరే నా వెంట పడతావు అని కోపంగా అంటుంది గీత. ఏమో ప్రేమ పుడుతుందేమో నీకు కూడా నా మీద అని అంటాడు రాకేష్. ఒకరికి పుట్టమంటే పుట్టదు ప్రేమ, అర్థమవుతుందా? దానంతటా అదే పుట్టాలి. ప్రేమ అంటే వస్తువు కాదు, అదొక ఫీలింగ్, అది నీకు అర్థం కాదులే అని అంటుంది గీత. అయితే అర్థమయ్యేలా చెప్పని అంటాడు రాకేష్. నీతో నేను మాట్లాడలేను, నాకు తలనొప్పి వస్తుందని ఫోన్ పెట్టేస్తుంది గీత. వీడికి వేరే పని లేదా, మళ్ళీ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తే లోపల ఇదేంటి మధు అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని వెంటనే లిఫ్ట్ చేస్తుంది గీత. హలో అన్నయ్య అని అంటుంది గీత. ఆ గీత, ఏంటమ్మా నువ్వు చేసిన పని అని కొంచెం కోపంగా అంటాడు మధు. నేనేం చేశాను అన్నయ్య అని అడుగుతుంది గీత. ఏం చేశావో నీకు తెలియదా అని మధు అంటూ ఉంటే, నేనేం చేశాను మధు అన్నయ్య అని గీత కంగారుగా అడుగుతుంది. నువ్వేం చేస్తావో నిజంగా నీకు తెలియదా అని మధు గీతను అడుగుతాడు. నిజంగా నేనేం చేశానన్నయ్య, నాకేం తెలియడం లేదు అని అడుగుతుంది గీత. అయితే చెప్తాను విను, నువ్వు ఆ రాకేష్ గారి కారు ఎందుకు ఎక్కావు, వాడితో ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు మధు. షాక్ అవుతూ గీత, ఈ విషయం మీకెలా తెలిసిందన్నయ్య అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది గీత. అయితే నువ్వు వెళ్ళడం నిజమేనన్నమాట అని మధు అడుగుతూ ఉంటే గీత మౌనంగా ఫోన్లో ఏం మాట్లాడకుండా ఉంటుంది. సరే అయితే నాతో చెప్పడం నీకు ఇష్టం లేకపోతే వదిలేయమ్మా అని ఫోన్ పెట్టేస్తాను అని మధు అంటూ ఉంటే అన్నయ్య అని ప్రేమగా ఫోన్లో పలకరిస్తూ, అసలు రాకేష్ గారు నేను కావాలని ప్రేమతో ఎక్కలేదన్నయ్య, అసలు ఏం జరిగిందో తెలుసా అని చెప్పడం స్టార్ట్ చేస్తుంది గీత. కథ ఇంకా ఉంది. మరి మధుకి గీత ఇప్పుడు ఏమని చెప్తుంది? రాకేష్ తనని వేధిస్తున్నాడని చెప్తుందా? అసలు గీత వదిన భయపడటానికి గల కారణం ఏంటి? రాకేష్కి శ్వేతకి ఏమైనా సంబంధం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.